పండుగ అనగానే మనకు ముందుగా గుర్తుకొచ్చేది మామిడి తోరణాలు. ఇంటికి మామిడి తోరణాలు, గుమ్మంలో ముగ్గు, అలాగే గుమ్మాన్ని పసుపు కుంకుమతో అలంకరిస్తే వచ్చే కలే వేరు కదా. మేము కూడా గుమ్మాన్ని పసుపు కుంకుమతో అలంకరించుకొని అలాగే మామిడి తోరణాలు, ముగ్గు అయితే వేసుకున్నాము. ఇప్పుడే అసలు సిసలైన పండుగ వాతావరణం అయితే వచ్చింది. అయినా ఈ వర్షాలకి పండుగకి ఏం సంబంధమో కానీ పండుగ అంటే చాలు వర్షం వస్తూనే ఉంది. వర్షం వచ్చినా ఎండొచ్చినా చలొచ్చినా మన పని అయితే మనం చేసుకోవాలి కదా. నేనైతే ఈరోజు ప్రసాదంగా గారెలు అలాగే పులిహోర అయితే చేద్దాం అనుకున్నా. అందుకే ముందుగా పులిహోర కోసం అయితే రైస్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. నార్మల్ డేస్లో అయితే నేను మార్నింగే నిద్రలేస్తాను. అదేంటో పండుగ అనగానే తెలియకుండానే నిద్ర వస్తుంది. అయినా కూడా నేను టైంకి అంతా కరెక్ట్గా పనులు అయితే చక్క పెట్టేసుకుంటా. నాకైతే ప్రసాదంగా పులిహోర చేస్తేనే 100% సాటిస్ఫాక్షన్ అయితే వస్తుంది. సో నేను అందుకని ప్రతి పండగకైతే కంపల్సరీ పులిహోర చేస్తాను. నాకైతే విజయదశమి రాగానే ఎక్కడెక్కడ మెమరీస్ అన్నీ గుర్తొస్తాయి చిన్నప్పటివంతా. చెప్పాలంటే అవన్నీ స్వీట్ మెమరీస్. నా చిన్నప్పుడైతే మాకు ట్రాక్టర్ ఉండేది. మనందరికీ తెలిసిందే కదా విజయదశమి అంటే ఆయుధ పూజ అని. దట్టు మాది వచ్చేసి విలేజ్ అన్నమాట.
మాట.
నాకైతే ఆయుధ పూజ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఆ ట్రాక్టర్ తొట్టి అంటే నాగేళ్ళు అలాగా ట్రాక్టర్ సంబంధించిన అన్నీ ఉంటాయి కదా, వాటికన్నిటికైతే పసుపు కుంకుమ గంధంతో పెట్టేసి చాలా బాగా అలంకరించేదాన్ని. అదేంటో నాకు చూడంగానే అబ్బా సూపర్గా ఉంది అనేటట్టుగా అసలు అంత బాగా అయితే మాత్రం పూజ చేసేదాన్ని. ఎక్కడ గంధం చల్లితే బాగుంటుంది, ఎక్కడ పువ్వులు పెడితే బాగుంటుంది, అదేంటో అంత ఒక స్పెషల్గా ఫీల్ అయ్యేదాన్ని అప్పట్లో. అయితే అప్పుడు ఆ పూజ కూడా నా చేత చేయించేవాళ్ళు. అలాగే ఇంకొకటి అంటే మనకి ప్రతి మంత్లో నెల పొడుపు అని వస్తుంది కదా, అదే నెలవంక అంటారు, మా సైడ్ అయితే నెల పొడుపు అంటారు. ఆ టైంలో అయితే చంద్రుడిని చూసి నా ఫేస్ చూసేవాళ్ళు అనమాట. ఎందుకంటే అలా చూస్తే ఈ 1 మంత్ అంటే ఆ మంత్ అంతా బాగుంటుంది అనేసి అలాగా ఫేస్ చూసి అయితే డబ్బులు ఇచ్చేవాళ్ళు. నేనైతే మాత్రం ఆ డే కోసం ఎదురు చూస్తూ ఉండేదాన్ని. చిన్నప్పుడు కదా ఎవరైనా డబ్బులు ఇస్తే భలే అనిపించేది అనమాట.
ఇప్పుడు
ఇప్పుడు కూడా ఇలాగా ట్రాక్టర్కి అంతా పూజ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కూడా అయితే డబ్బులు ఇచ్చేవాళ్ళు. అదే మా సైడ్ అయితే దసరా మామూలు ఇవి అని చెప్పేసేసి మేమైతే అంటే అందరినీ అంటే మా నాన్న కానీ మా అమ్మ కానీ మా మామయ్యలు అట్లాగా దసరా మామూలు ఇవ్వండి అన్నట్టుగా అనుకునేవాళ్ళం. మా నాన్న కూడా మేము మా దసరా మామూలు ఇవ్వండి అని చెప్పి తీసుకునేవాళ్ళం. ఆ టైంలో అయితే అలాగ మనీ కలెక్ట్ చేయడం అయితే భలే సరదాగా ఉండేది.
వాళ్ళం.
నాకు తెలిసి ఇప్పుడైతే లేవనుకుంటా, మేబీ అక్కడెక్కడ ఉన్నాయేమో. అండ్ ఇప్పుడు వచ్చేసేసి ఇవి చూపిస్తున్నాను కదా, ఇవి వచ్చేసి లాస్ట్ టైం క్రాఫ్ట్ బజార్కి వెళ్ళానని చెప్పాను కదా, అప్పుడు కొంతమంది అడిగారు ఏం తీసుకున్నారని. సో ఇవైతే తీసుకున్నామండి కొంగలు. అవి వచ్చేసి 600 రూపీస్ పడ్డాయి. ఇంతకీ మీ ఊర్లో దసరా మహోత్సవాలు ఎలా జరుగుతున్నాయి? ఇక్కడైతే మాత్రం మాకు bhimavaram లో మావుళ్ళమ్మ టెంపుల్ ఉంటుంది కదా, అక్కడైతే చాలా బాగా జరుగుతుంది. మన ఇంట్లో ఉన్న వస్తువులకి అలాగే వెహికల్స్కి అన్నిటికి కూడా పూజించి అలాగే ఇంట్లో కూడా పూజ చేసుకున్నాము. అయినా ఇంట్లో ఉన్న వస్తువులకు కానీ వెహికల్స్ కానీ క్లీన్ చేసి అలాగా గంధం కుంకుమ పెడుతుంటే ఆ ఫీల్ భలే ఉంటుంది కదా. సో మేము కూడా ఇలా అయితే పూజ చేసుకున్నాము.
ఇప్పుడే అండి పూజ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడే వరలక్ష్మి ఆంటీ అయితే ఈ కుడుములు తీసుకొచ్చారు. యాక్చువల్గా మా సైడ్ అయితే ఇవి చేసుకోరు, నెల్లూరు సైడు. ఇప్పుడిప్పుడు కొంతమంది చేస్తున్నారు. నాకైతే మాత్రం ఈ టేస్ట్ బాగా నచ్చింది. ఇంతకీ మీరు ఒకటి గమనించారా, నేనైతే మార్నింగ్ వడలు చేస్తానని చెప్పాను కదా. సో మార్నింగ్ అయితే చేయలేదు, ఈవినింగ్ అయితే వడలు చేశాను. సో మేము వడలు చేసినప్పుడల్లా ఖచ్చితంగా అయితే మాత్రం పెరుగు vada చేసుకుంటాం. మాకైతే అంటే మా ఇద్దరికి కూడా పెరుగు vada ఇష్టం. సో ఈరోజు అంటే విజయదశమి స్పెషల్గా అయితే పులిహోర, అలాగే వడలు, పెరుగు vada కూడా చేసుకున్నాము. మా ఇంట్లో అయితే విజయదశమి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. అలాగే మీ ఇంట్లో ఏమేమి ప్రసాదాలు చేసుకున్నారో కమెంట్ చేయండి.
If you like.
Like the video, please do like, share and subscribe. Thanks for watching Kalpana's Basket.